శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు chandamama kathalu 74వ సంచిక ఆగస్టు 1953లోని
ఐదవ కథ.
manikya vachakar. పాండ్యరాజులు మధురాపట్టణాన్ని ఏలుతూ ఉండే కాలంలో ఒక raju వద్ద వాదవూరార్ అనే మంత్రి ఉండేవాడు. వాదవూరార్ శివభక్తి పరాయణుడు. ఒక రోజున raju వాదవూరార్ను పిలిచి, ఓయి మంత్రి, నీవు చోళరాజ్యమంతా తిరిగి ఎంత ధనమైనా సరే వెనుదీయక వెచ్చించి మన ఆస్థానానికి పేరు తెచ్చే ప్రశస్తమైన మేలుజాతి గుర్రాలను తీసుకురావాల్సింది అని చెప్పి పంపాడు. సరే అని రాజాజ్ఞ ప్రకారం వాదవూరార్ బయలుదేరి వెళ్తూ ఉండగా దారిలో ఒక పొగడ చెట్టు కింద ఒక వృద్ధ బ్రాహ్మణుడు ఎదురయ్యాడు. గొప్ప తేజంతో ప్రకాశిస్తున్న ఆ బ్రాహ్మణ్ణి చూసి చూడడంతోనే వాదవూరార్ మనస్సులో ఒక విధమైన సంచలనం కలిగింది. అతడు ఆ వృద్ధుణ్ణి మహానుభావునిగా ఎంచి సాష్టాంగపడ్డాడు. మహాత్మా, నాకు చిన్నప్పటి నుంచి కుతూహలంగా ఉండే ముక్తి మార్గం నీవు చూపగలవని తోస్తున్నది. కనుక తరుణోపాయం చూపి పుణ్యం కట్టుకోవాల్సింది అంటూ వేడుకున్నాడు. అప్పుడు ఆ వృద్ధ బ్రాహ్మణ రూపంలో ఉన్న పరమశివుడు నిజ రూపంలో సాక్షాత్కరించి వాదవూరార్కు తరుణోపాయం అనుగ్రహించి అదృశ్యమయ్యాడు. ఆ క్షణం నుంచి వాదవూరార్కు కవితావేశం కలిగింది. తన ఇష్ట దైవమైన శివుని గురించి అత్యద్భుతమైన పద్యాలు అశువుగా చెప్పనారంభించాడు. వాదవూరార్ చెప్పే మధుర కవిత్వానికి పరమేశ్వరుడే తన్మయుడై ఒకనాడు ప్రత్యక్షమయ్యాడు. భక్తాగ్రేసర, నీ నోటి నుండి వెలువడే పలుకులు ఒక్కొక్కటి ఒక్కొక్క మాణిక్యం విలువగలది. ఇంతటి నుండి లోకులు నిన్ను మాణిక్యవాచకర్ అని పిలుస్తారు అని చెప్పి దీవించి అంతర్హితుడయ్యాడు. శివభక్తుడిగా మారిన వాదవూరార్ తన చేతిలో ఉండే రాజద్రవ్యాన్ని అంతటినీ వినియోగించి ఒకచోట శివాలయం నిర్మించి ఇష్టదైవాన్ని కొలుస్తూ అక్కడనే ఉండిపోయాడు. ఇంతలో రాజావారి భటులు వెతుక్కుంటూ వచ్చి వాచకర్ను తక్షణమే దర్బార్కు రమ్మనమని ప్రభువుల ఆజ్ఞ అయిందని చెప్పారు. వాళ్ళ వెంబడే వాచకర్ మధురానగర్కు వెళ్ళాడు. ఈ ఆలస్యానికి ప్రభువు కోపించి తనను పీడిస్తాడని మాణిక్యవాచర్కి తెలుసు. అతను అనుకున్నట్టుగానే గుర్రాలు లేకుండా వచ్చినందుకు raju వాచకర్ని kaidu చేయించి అనేక విధాలుగా హింసలు పెట్టాడు. ఇది చూసి పరమేశ్వరుడు విచారించి తన భక్తుణ్ణి రక్షించటానికని ఒక చిత్రమైన ఉపాయం పన్నాడు.
అడవిలో ఉండే నక్కల గుంపును మేలురకం గుర్రాలుగా మార్చివేశాడు. తను ఒక గుర్రపు వాని వేషం వేసుకొని ఆ మాయ గుర్రాలను raju వద్దకు తీసుకువెళ్ళాడు. గుర్రాలను చూడగానే raju ఆశ్చర్యభరితుడయ్యాడు. అప్పుడు ఆ గుర్రపువాడు రాజుతో, ప్రభు, నేను మాణిక్యవాచక స్నేహితుణ్ణి. చోళరాజ్యమంతా తిరిగి ఎంత ధనమైనా సరే వెనుదీయక మేలుజాతి అశ్వాలను తెమ్మని నన్ను అతను నియమించి ఉన్నాడు. ఇవే ఆ గుర్రాలు అని చెప్పాడు. మంత్రి పట్ల జరిగిన తొందరపాటుకి raju విచారించి వెంటనే వాచకర్ను kaidu నుండి విడుదల చేయించాడు. కొత్తగా వచ్చిన గుర్రాలను సాల లోపల కట్టివేశారు రాజభటులు. అయితే ఆ రాత్రే గుర్రాల రూపంతో ఉన్న ఈ నక్కలన్నీ వాటి నిజరూపం పొంది సాలలో ఉండే అసలు గుర్రాలను కరిచివేసి అడవిలోకి పారిపోయినాయి. ఇందుకు ఫలితంగా రాజావారి సాలలో ఉండే మేలుజాతి గుర్రాలు చాలా వరకు చచ్చిపోవటం, కొన ప్రాణాలతో బ్రతికి ఉన్నప్పటికీ ఎందుకు పనికి రాకుండా పోవటం జరిగింది. ఈ సంగతి తెలియగానే raju ఉగ్రుడయ్యాడు. మాణిక్యవాచకర్ మాయలు పన్నుతున్నాడని, తనను మోసం చేస్తున్నాడని తలచి ఈసారి మునుపటి కంటే హెచ్చుగా మంత్రిని హింసలు పెట్టసాగాడు. తన భక్తుని పట్ల raju చేసే దుర్మార్గాలకు రుద్రుడు ఉగ్రం తాల్చి తలపైన ఉండే గంగను భూలోకానికి వదిలిపెట్టాడు. వైగానది ఆకస్మికంగా పొంగిపోయింది. మధురా పట్టణం తుడిచిపెట్టుకుపోతుందా అని రాజుకి భయం పట్టుకుంది. ఈ ఆపద సమయంలో చేసేదేముంది? జనులంతా మట్టి తొవ్విపోసి నగరు పక్కగా ప్రవహించే వైగానది గట్టును దిట్టపరచమని ఆజ్ఞ ఇచ్చాడు. ఊళ్ళో చిన్న పెద్ద అందరూ శ్రమపడి మట్టి తవ్విపోస్తున్నారు. అయితే ఒక్క ముసలిది మాత్రం వృద్ధాప్యం వల్ల రాజాజ్ఞను నెరవేర్చలేక విచారిస్తూ కూర్చుంది. అప్పుడు కూలీ చేసే ఒక చిన్ని బాలుడు అక్కడికి వచ్చాడు. వచ్చి ఆ ముసలిదానితో, అవ్వా అవ్వా, raju ఏం చేసిపోతాడో అని నువ్వేమీ దిగులు పడకు, నువ్వు చేయవలసిన పని కూడా నేను చేసి పెడతాలే అని ధైర్యం చెప్పాడు. బాలుని మాటలు వినగానే ఆమెకు ప్రాణం లేచొచ్చి ఎంతో సంతోషించింది. కానీ తీరా ముసల్దాన్ని వెంట పెట్టుకొని ఆ బాలుడు నది వద్దకు వచ్చిన తర్వాత పని పాటలు చేయలేదు సరికదా, ముసిలిది మూట కట్టి తెచ్చుకున్న రొట్టె తీసి ముక్కలు కొరుక్కు తింటూ తక్కిన పిల్లలతో ఆటలాడుకోసాగాడు. ఊరందరూ కష్టపడి నగరం రక్షించుకుంటూ ఉంటే ఇటువంటి ఆపద సమయంలో ఈ కొంటెవాడు నిశ్చింతగా ఆటలాడుకుంటూ కూర్చుంటాడా అని కోపం వచ్చి raju తన చేతనున్న బెత్తంతో వాడి వీపు మీద చుర్రుమని ఒక దెబ్బ వేశాడు.
చిత్రం ఏంటో గాని raju వేసిన ఆ దెబ్బకు అక్కడ ఉండే అందరి వీపులు చుర్రుమన్నాయి. అందరి వీపుల మీద ఆనవాలు పడింది. ఎవరి మట్టుకు వారే వీపులు తడిమి చూసుకోసాగారు. అందరితో పాటు raju వీపు మీద దెబ్బ తగిలింది. raju వీపు పైన ముద్రపడింది. ఎప్పుడైతే వీపు మీద చుర్రుమన్నదో ఆ క్షణమందే రాజుకు జ్ఞానోదయమైంది. ఆ కుర్రవాడు పరమేశ్వరుడే అని తెలుసుకొని తప్పు క్షమించి అనుగ్రహం చూపమంటూ raju బాలుణ్ణి ప్రార్థించాడు. కానీ అప్పటికప్పుడే బాలుడు అంతర్హితుడైపోయాడు. ఇందుకు తోడు అక్కడి ప్రజలంతా ఒక వింత విషయం చెప్పుకోసాగారు. ఎంతమంది యత్నించినా వైగానది గట్టు కట్టుపడలేదని, ఆటలాడుతూ పాటలు పాడుతూ ఆ పెంక బాలుడు వాని చేతితో కొంచెం మన్ను తీసి వేసేసరికల్లా నదిలోని నీరు పొంగటం నిలిచిపోయిందని, ఆ బాలుని మహిమ వల్లనే నీళ్లు గట్టు దాటి రాకుండా నగరం రక్షింపబడిందని. ఈ మాటలు చెవిన పడేటప్పటికీ రాజుకి మరీ విస్మయం కలిగింది. ఏమైనా సరే ఈ చిన్నారి పెంకె బాలుడు మళ్ళీ కంటపడే వరకు ఇక్కడి నుండి కదలనే కదలను అని భీష్మించు కూర్చున్నాడు. ఇటువంటి దీక్ష పట్టి ఉన్న రాజుకి అప్పుడు ఇలా మాటలు వినపడ్డాయి. రాజా, నీ ఆస్థానంలో ఉన్నటువంటి మంత్రి మాణిక్యుడు సామాన్యుడనుకుంటున్నావు కాబోలు. అతడు నా శిష్యుడు, గొప్ప భక్తుడు, మహిమాన్వితుడు సుమా, ఇప్పుడైనా తెలుసుకో అని. తక్షణమే raju మాణిక్యవాచకర్ వద్దకు స్వయంగా వెళ్ళి క్షమాపణ చెప్పుకొని అతనిని చెరవిడిపించాడు. వాచకర్ తిరుపెందురై అనే ఊరిలో నిశ్చింతగా శివారాధన చేసుకుంటూ ఉండగా చిదంబరం వెళ్ళవలసిందని శివుని ఆజ్ఞ అయింది. ఆ ప్రకారం మాణిక్యవాచకర్ చిదంబరం వెళ్ళాడు. అక్కడ ఒక జైన సన్యాసి తన మతం ప్రచారం చేయటం కోసం వచ్చాడు. వాచకర్కు ఆ జైన సన్యాసికి మధ్యన తీవ్రమైన వాదోపవాదాలు జరిగినాయి. అందులో ఆ సన్యాసి నెగ్గలేకపోయాడు. పైగా మూగదైన చోళరాజు కూతుర్ను మాట్లాడించగలిగావంటే నేను ఓడిపోయినట్టే, అంగీకరిస్తాను అని అన్నాడు. అప్పుడు మాణిక్యవాచకర్ పరమేశ్వరుని కృప వల్ల ఆ జైన సన్యాసి తనను వేసిన అడ్డు ప్రశ్నలన్నిటికీ ఆ మూగ బాలిక చేతనే జవాబులు చెప్పించాడు. ఆ అమ్మాయి నోటి వెంట వచ్చే యుక్తియుక్తమైన చక్కటి జవాబులు విని జైన ప్రచారకుడు, అక్కడ ఉన్న అందరూ ఆశ్చర్యభరితులయ్యారు. అప్పుడు జైన సన్యాసి మాణిక్యవాచకర్కు సాష్టాంగపడి ఆయనకు ప్రియ శిష్యుడై వెంటనే శైవ మతాన్ని అవలంబించాడు. తర్వాత మాణిక్యవాచకర్ అనేక పుణ్యక్షేత్రాలు దర్శించుకుంటూ పోయి చివరకు పరమేశ్వరంలో ఐక్యమయ్యాడు. ఈ కథ రాసినవారు ఎన్ పద్మనాభం. ఇలాంటి మరెన్నో kathalu వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.